కామేపల్లి మండలంలోని పింజరమడుగు, ముచ్చర్ల గ్రామాలలో పూర్తి అయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించాలని సిపిఐఎంఎల్ ప్రజాపంథా నాయకులు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఇళ్లను పరిశీలించారు. నిర్మాణం పూర్తి అయినా లబ్ధిదారులకు ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. లక్షలాది రూపాయల ప్రజాధనం వృధా కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అలసత్వాన్ని తప్పుబట్టారు.
ఏర్పాటు చేయాలి కరెంటు స్తంభాలు వెంటనే ఏర్పాటు చేయాలి, డోర్లు వెంటనే ఇవ్వాలి, అరుగులకు వెంటనే ఇవ్వాలి, నిరుపేద అరుగులకు డబుల్ బెడ్రూమ్లు వెంటనే ప్రారంభించాలి, నిరుపేదల అరుగులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే ఇవ్వాలి, నిరుపేద అరుగులకు డబుల్ బెడ్రూమ్స్ వెంటనే ఇవ్వాలి, నిరుపేద అరుగులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే ఏర్పాటు చేయాలి, మౌలిక వసతులు వెంటనే ఏర్పాటు చేయాలి, మౌలిక వసతులు వెంటనే వెంటనే ఇవ్వాలి, అరుగులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే ఇవ్వాలి, అరుగులకు డబుల్ బెడ్రూమ్ వెంటనే ఏర్పాటు చేయాలి, కరెంటు స్తంభాలు. పెంజరమడుగులో 2017లో నిర్మాణం చేపట్టిన డబుల్ బెడ్రూమ్లు పూర్తయి సంవత్సర కాలం అవుతున్నా కానీ ఇంత మట్టికి లబ్ధిదారులకు పంపిణీ చేయడంలో గత ప్రభుత్వాలు మరియు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ కూడా నాసిరకంగా నిర్మాణం చేయడం వల్ల పేదలు ఈ డబుల్ బెడ్రూమ్లకు రావడానికి ఆసక్తి చూపించే పరిస్థితి లేదు. కావున ఈ ప్రభుత్వాలైనా ఈ డబుల్ బెడ్రూమ్ని మరమ్మతులు చేసి కనీస వసతులు ఏర్పాటు చేసి కరెంటు సౌకర్యం, వాటర్ సౌకర్యం, అలానే నిర్మాణం చేసిన బిల్డింగ్స్ కూడా సరిపడ కిటికీలు కానీ డోర్లు కానీ నిర్మాణం చేసిన పరిస్థితి లేదు. తక్షణమే ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు స్పందించి ఏదైతే పెంజరమడుగులో ఉన్న డబల్ బెడ్రూములు మరమ్మతులు చేసి అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ అలానే ఏదైతే పేదలు ఉన్నారో వారికి ఈ డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.